శ్రీమాత్రే నమః. రెండు రోజుల తర్వాత ఈ రాసుల వారికి జాక్పాట్ అదృష్ట దేవత మీ చేతిని పట్టుకునే అవకాశం. జ్యోతిష శాస్త్రంలో అంగారకుడికి అధిక ప్రాధాన్యత ఉంది. కుజుడు ధైర్యం, శౌర్యం, దాంపత్యం, సంతోషం, భూమికి కారకుడు. జాతకంలో కుజుడు శుభప్రదంగా ఉంటే ఆ వ్యక్తి బలవంతుడు, నిర్భయుడు, ధనవంతుడు అవుతాడని జ్యోతిష్యులు నమ్ముతున్నారు. అంతేకాకుండా దాంపత్య సుఖాన్ని అనుభవిస్తాడు. త్వరలో కుజుడు కన్యారాశిలో సంచరించబోతున్నాడు. అంగారకుడి సంచారం పెద్ద మార్పును తెస్తుంది. అంగారకుడి సంచారం కొంతమందికి అనుకూలంగాను కొందరికి ప్రతికూలంగాను ఉంటుంది. నాలుగు రాసుల వారికి అంగారక సంచారం చాలా శుభప్రదం కానుంది. మరి ఆ రాసుల వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. న్యాయపరమైన విషయాల్లో నిమగ్నమైన వారికి అనుకూలంగా నిర్ణయం రావచ్చు. ఈ సమయంలో ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఏదైనా వివాదం తలెత్తవచ్చు. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పురోగతి సంకేతాలు ఉన్నాయి. ఈ సమయంలో కెరియర్లో కొత్త బాధ్యతలు లాభదాయకంగా ఉంటాయి. అలాగే సానుకూల ఫలితాలు ఇవ్వబడతాయి. వ్యాపారం నుండి లాభం పొందవలసిన వ్యక్తులకు ఈ సమయం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మూడవది కన్యారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఆర్థిక పురోగతి మెరుగ్గా ఉంటుంది. కెరియర్లో కొత్త పురోభివృద్ధికి అవకాశాలు రానున్నాయి. వ్యాపారాలు బాగా విస్తరిస్తాయి. ఉద్యోగస్తులకు కొత్త ఇంక్రిమెంట్లు, ఉన్నత పదవులు దక్కుతాయి. నాలుగవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీకు రుణ ఒత్తిడి నుంచి విముక్తి కలుగుతుంది. కెరియర్లో కొత్త పురోభివృద్ధికి అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి శుభవార్తలు అందుతాయి. అలాగే ఉన్నత పదవులు, ఇంక్రిమెంట్లు ఉద్యోగస్తులకు దక్కుతాయి. వ్యాపారులు లాభాలను అందుకుంటారు.